కాబట్టి వినాయకుడు యొక్క స్వరూపం ఏదైతే గజానుడు, గణపతి అని పిలుస్తారు, నానా రకాలైనటువంటి యొక్క పేర్లతోని. దానిలో అతి ప్రాముఖ్యంగా మనం కొన్ని నామాలు తీసుకుంటాం. ఈ వినాయక చవితి రోజుల్లో మరి ద్వాదశ రాశులు ఎటువంటి ఫలితాన్ని పొందుతారు, ఏ ఫలితాన్ని ఏ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు అనే దానికి కొన్ని మనకు చిన్న చిన్న మంత్ర రూపంలో ఉన్నాయి, స్తోత్ర రూపమాలికల్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఎటువంటి ఫలితం?
అవకాశాన్ని బట్టి వాటిని ఆచరించవచ్చు. అయితే ద్వాదశ రాశుల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కూడా మనం చెప్పబడుతూ ఉంటుంది.
అవును.
అంటే గ్రహస్థితి ఏంటంటే ఇక్కడ దేశకాలమానం అంటే ఆ సమయంలో ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి గణపతిని ఏ విధంగా ఆచరించవచ్చు, వ్రతం కావచ్చు, లేదా ఏ విధంగా మనం పూజ చేస్తే స్వామిని జపం చేసుకోవటం, వాటి వల్ల మన ఫలితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం చెప్పుకోబడుతుంది.
మరి ఏ విధంగా ఆరాధిస్తే ఫలితం?
కాబట్టి మొదటిగా మనం ఇందులో చూడాల్సిన విషయం ఏంటంటే గ్రహస్థితి ప్రతి ఒక్కరికి కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, కొంతమంది అనుకూల వాతావరణంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి. కాబట్టి ఆ వినాయకుడిని కూడా ద్వాదశ రాశుల వారు ఆ విధంగా వ్రతం కానీ జపం కానీ నైవేద్య రూపంలో కానీ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే గురుగారు. అలాగే మనం మొదటిగా చూసుకున్నట్లయితే మేషరాశి వారు. మరి ఈ మేషరాశి వారు వచ్చేసి ఈ వినాయక చవితికి మరి వినాయకుడిని ఏ విధంగా పూజించాలి అంటారు? ఎటువంటి నైవేద్యం సమర్పించాలి అనేసి అంటారు?
మా మేషరాశి వారు ఈ యొక్క గ్రహస్థితి మనం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి సెప్టెంబర్ మాసంలో గురువు 2లో ఉన్నాడు రాశ్యాత్తు, 3లో కుజుడు ఉన్నాడు. తర్వాత అట్లాగే మనకు 4లో ఈ యొక్క 5వ రాశిలో బుధుడు ఉన్నాడు, మనకి 4వ రాశిలో రవి ఉన్నాడు. అట్లాగే కేతువు శుక్రుడు వీరికి ప్రస్తుత కాలం ఈ సెప్టెంబర్ నవరాత్రుల సమయం చూసుకున్నట్లయితే 6వ రాశిలో ఉన్నారు. అట్లాగే శని వక్రగతే 10వ స్థానాన్ని చూస్తున్నాడు, 12లో రాహు ఉన్నాడు. ఇక చంద్రుడు మనం చూసుకున్నట్లయితే పంచమ స్థానం, షష్ఠ సప్తమ స్థానాదుల్లో వినాయక చవితి నవరాత్రుల్లో ఆయన సంచారం చేస్తున్నారు. మరి ఇక్కడ వీరికి మేషరాశి వారికి ముఖ్యంగా అన్ని పనులు సాధ్యంగా నెరవేరాలి, లేదైనా పనుల్లో జాప్యం జరుగుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ఈ గ్రహస్థితి చూసినట్టయితే. కానీ అన్ని పనులు సజావుగా సాగుతాయి, కొంతవరకు జాప్యాలు అనేవి జరిగే అవకాశం ఉంది.
కొంచెం నిదానంగా అయ్యే ఛాన్సెస్.
కాబట్టి వాటిని మనం ఎట్లా బయటపడేసుకొని బయటికి రావాలి అంటే మహాగణపతి అనే నామంతో మనం ఆరాధన చేసుకోమన్నారు. ఈ మహాగణపతి యొక్క నామం ఏంటంటే ఆకధ్వజాయ విద్మహే గణవక్త్రాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రం మహాగణపతి అంటారు. ఈ స్వామి ఎలా ఉంటారయ్యా అంటే ముఖ్యంగా చేతిలో గొడ్డలి, ఇంకో చేతిలో పాశము, స్వామివారికి లడ్డూకము, అభయముద్రతో ఈ స్వామి ఉంటాడు. ఈ స్వామిని గనక మహాగణపతి రూపంలో ఆరాధన చేస్తే స్వామి అనుగ్రహం కూడా కలిగి మేషరాశి వారికి ఈ యొక్క నవరాత్రుల సమయంలో నైవేద్యంగా స్వామికి అటుకులు, బెల్లము, అట్లానే వడపప్పు, పానకము, ఇవి కాకుండా ఇంకా స్వామివారికి ఎక్కువగా ఇష్టపడేటువంటి ఈ గరికని పెట్టడము, నైవేద్యంగా అయితే గనక దానిమ్మకాయ అంటే దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టి స్వామికి నివేదన చేసి అది తీసుకోవటం అనేది చాలా మంచిది. ఇంకా వీళ్ళకి ఉత్తమ ఫలితాలు పొందాలి అనుకున్న వారు ఇంకా నైవేద్యంగా గారెల నైవేద్యం పెట్టడం చాలా విశేషంగా చాలా మంచిదమ్మ. ఈ మేషరాశి వారు గారెల నివేదన పెట్టి స్వామికి కనుక ఈ జపం, ఈ మంత్రజపాన్ని కనుక చేసినట్లయితే 9 రోజులు కూడా స్వామి అనుగ్రహం కలుగుతుంది. 9 నియమనిష్టలతో చేయాలి. చేశాము అన్నట్టు చేశామన్నట్టు కాకుండా భక్తి శ్రద్ధగా చేస్తే స్వామి ఎదుట ఖచ్చితంగా పనులు జరుగుతాయి. కలంచిన కార్యములన్నీ కూడా సిద్ధించేది ఒక్క వినాయకుడు సాధ్యమే. తలవంచంగానే పని పూర్తి చేస్తాడు. అందుకనే వినాయకుడు అని చెప్పన్నారు.